సభ్యులకు, గౌరవ మండల పరిషత్ అధ్యక్షులకు, జిల్లా అధికారులకు, మొట్టమొదట పులివెందుల జెడ్పీటీసీ గారు. పులివెందుల జిల్లా ప్రజా పరిషత్ సభ్యురాలనైన
పులివెందుల జిల్లా ప్రజా పరిషత్ సభ్యురాలినైన మారెడ్డి లతారెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ధృవపరుచుచున్నాను.
ఓకేనా? ఒంటిమిట్ట
ఒంటిమిట్ట
జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడినైన.
జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడినైన అద్దులూరు ముద్దుకృష్ణారెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతతో ధృవపరుచుతున్నాను.
ఏసీ గారు లేరు, కలెక్టర్ లేరు, ఏం మీటింగ్ పెడతా ఉన్నారా?
చెప్తే మీతో మీరు పలకదు. మీటింగ్లో ఎవరు ఎవరు చేస్తారు అదే.
అందరికీ నమస్కారం. ముందుగా వ్యవసాయ శాఖ తరపున ప్రజెంటేషన్.